హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మా లంచ్లోకి స్పెషల్గా మన రాజుల చిట్టి ముత్యాల పులావ్ తయారు చేసామండి. ఎంత సూపర్ సూపర్గా ఉంటుంది. ఈ 31st అందరి ఇంట్లోని తయారు చేసుకుంటాం కదా, చాలా డబ్బులు పోసి బయట కొనుక్కుంటారు చాలామంది. నేనైతే నా లంచ్ ఇలా తయారు చేసుకున్నానండి. మీకు ముందుగా పోస్ట్ చేస్తాను, మీరు వీలైతే మీకు నచ్చితే అతి తక్కువ ఖర్చుతోటి బయట రెస్టారెంట్లలోని బోలేసి డబ్బులు పోసి కొనుక్కునే బదులు కొంచెం హైజెనిక్గా మన ఇంట్లోనే తయారు చేసుకుని ఈ ఇయర్ని ఇలా సెండ్ ఆఫ్ చెప్పుకుందామండి. ఈ 31st night కానీ 31st afternoon కానీ ఇలా తయారు చేసుకొని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయాలి పిల్లలతో సహా. అయితే దీనికోసం మనం చిట్టి ముత్యాల రైస్ తీసుకోవాలండి. ఇవి అన్ని సూపర్ బజార్లోనే దొరుకుతాయి, సూపర్ మార్కెట్స్ అన్నింటిలోనే దొరుకుతాయి. కేజీ బియ్యం అండి, ఇది కేజీ 160 రూపీస్ అండి. దీన్ని గ్లాస్తో కొలుచుకుంటే 3 గ్లాసులు వచ్చాయి. బియ్యాన్ని 3 గ్లాసులు బియ్యాన్ని తీసుకొని చక్కగా శుభ్రంగా కొంచెం వాటర్ పోసి బియ్యం కడుక్కోవాలండి. చూసారు కదా, చిన్న గింజ మంచి సువాసనతో ఉంటాయండి. మన బాస్మతి రైస్ ఎలా అయితే ఒక స్పెషల్ స్మెల్ ఉంటుందో అలాగే దీనికి కూడా చక్కగా కడిగేసి నీరంతా తీసేసి ఇలాగా ఒక కాటన్ క్లాత్ మీద వేసి ఆరబెట్టుకోవాలండి. అవి బియ్యం ఆరతాయి. ఆరేలోపు మనం 2 ఇంచీలు దాల్చిన చెక్క ముక్క, ఒక మరాఠీ మొగ్గ, 2 పెద్ద యాలకులు, 15 లవంగాలు, 15 యాలకులు, ఒక పెద్ద స్పూన్ నిండా సోపు, అంగుళం ముక్క జాజికాయ ముక్క, ఒక జాపత్రి, అలాగే 2 స్పూన్లు ఇవి తీసుకోవాలండి. గసగసాలు ఎక్కువ ఓ 15-20 జీడిపప్పు పలుకులు నానబెట్టుకోవాలండి. ఒక 6 ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి 4-5 ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెను కేజీ బియ్యానికి కేజీన్నర చికెన్ తీసుకోవాలండి. ఆ చికెన్ శుభ్రంగా కడిగిన తర్వాత చికెన్కి సరిపడగా ఉప్పు, పసుపు, మరి ఒక 4-5 స్పూన్లు ఆయిలు, అలాగే మనం 4-5 ఉల్లిపాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసి మసాలా రుబ్బుకోవాలండి. ఉల్లి రుబ్బుకోవాలి. ఆ ఉల్లి వేసి ఈ మాంసాన్ని అంతటినీ బాగా కలుపుకోవాలండి. నూనె, ఉప్పు, అలాగే పసుపు, ఓకేనండి, ఈ ఆయిలు అవన్నీ వేసుకొని మసాలా అంతా బాగా కలుపుకోవాలి. మనం మసాలా సామాన్ చూపించాను కదా, అది మిక్సీ పట్టుకొని ఉంచుకున్నామండి. అది ఒక పెద్ద స్పూన్ నిండా ఆ మసాలా పొడి, అలాగే 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోవాలి. నేను అప్పుడు వేసుకోవడం మర్చిపోయాను, తర్వాత వేసాను. కొంచెం దగ్గరకు వేగిపోయిన తర్వాత అప్పుడు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్ నిండా వేసి ఇవన్నిటినీ కూడా మంటని మీడియంలో పెట్టుకొని చక్కగా ఒక 15 నిమిషాలు బాగా వేయించుకోవాలండి. దగ్గరగా వేగిపోద్ది. అలా దగ్గరగా వేగిపోద్ది. అందులో నుండి వచ్చే వాటర్ తోటి ఆ చికెన్ ఉడికిపోద్ది. నేనైతే పులావ్ చేస్తానని ముందుగా అనుకోలేదు, అందుకే కొంచెం మీడియం సైజ్ ముక్కలు కట్ చేయించారు. ఇంకొంచెం పెద్ద ముక్కలు ఉంటే ఇంకా బాగుంటుందండి.
ఇలాగా ఉడికిపోయిందండి. అలాగ మరి ఇంకా దాంట్లో వాటర్ పోయక్కర్లేదు. ఆ చికెన్ అంతా వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అక్కడ మనం చూసాం కదండి, కడిగిన బియ్యాన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. బియ్యం అంతా ఆరిపోవాలన్నమాట పొడిగాన. ఇప్పుడు ఎందులో అయితే పులావ్ చేసుకోవాలనుకుంటున్నాం ఆ కళాయిలోనే చేసుకున్నాను నేను. ఆ కళాయి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసి ఇలా చిన్న ఉల్లిపాయలు ఒక 7-8 తీసుకోండి. అలా తీసుకొని ఉల్లిపాయలన్నింటినీ కూడా వేయించి తీసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంట మీడియంలో పెట్టి చేసుకోవాలండి. హైలో పెట్టొద్దు, అలాగని మరీ సిమ్లోని పెట్టొద్దు. ఇలాగ ఒక్కసారి మన దగ్గర ఈ జీడిపప్పుకి కొలత అంటూ ఏమీ ఉండదు. మీరు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. నేనైతే ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. ఆ జీడిపప్పు కూడా వేయించి తీసుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు ఒక 5-6 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి మనం చక్కగా ఈ చిట్టి ముత్యాల రైస్ని ఆరబెట్టుకున్నాం కదండి, అవి ఆరిపోయి వేసి చక్కగా ఆయిల్ని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతుండేటప్పుడే మనం 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు వాటరు, కొంచెం బిర్యానీ ఆకు వేసి ఎసరు పక్కన స్టవ్ మీద మరిగించుకోవాలి. బియ్యాన్ని బాగా కలుపుకొని వేయించుకోవాలండి. మీడియంలోనే ఉండాలి, మంటను హైలో పెట్టకండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఆ బియ్యం వేగుతునేటప్పుడే మనం బిర్యానీకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పెద్ద స్పూన్ నిండా వేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసి బియ్యంలో ఉండే ఈ మసాలాలో ఉండే పచ్చిదనం అంతా పోయి బియ్యము క్రంచీగా అవ్వాలండి. అంటే కరకరలాడాలి. అర్థమైందండి? కరకరలాడాలి, లేకపోతే మెత్తగా ఉండకూడదు. చక్కగా ఇవి కడిగిన బియ్యం కనుక కరకరలాడినట్టు వేగడానికి టైం పడుతుందండి. ఒక 15-20 నిమిషాలు పడుతుంది. మంట మీడియంలో పెట్టుకొని అలా కరకరలాడేట్టు వేయించుకోవాలి. అప్పుడు మనం 2 గింజలు నోట్లో వేసుకొని చూస్తే మనకి కరకరలాడతాయి. అప్పుడు మనం ఆ స్టేజ్ అయిపోయినప్పటికీ మన మసాలాలు బియ్యం అన్నీ బాగా వేగిపోతాయి. జీడిపప్పు గసగసాలు నానబెట్టుకున్నాం కదా, ఆ ముద్ద రుబ్బుకున్నాం కదా, ఆ ముద్ద వేసి బియ్యం అంతటికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ స్టేజ్లో కూడా మళ్ళీ బియ్యం మెత్తబడతాయి. మళ్ళీ అవి ఇంకొక 5 నిమిషాలు వేయించుకుంటే మళ్ళీ క్రిస్పీగా తయారవుతాయి. అర్థమవుతుంది కదండి. ఇలా ఎక్కువగా బియ్యాన్ని వేయించి చేసుకునే మా రాజుల పులావులు సూపర్గా ఉంటాయండి. అంటే మీకు నేను చెప్పానని కాదు, మీరు ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో చెప్పండి. ఈలోపు ఎసరు మరిగిపోయింది. మనం వేయించుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఎసరు పోసుకొని ఒక్కసారి గుబగుమనాలండి, అంటే కొంచెం కుతకుతమని ఉడకాలి. ఉడికినప్పటికి మనం ప్లేట్ మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారా, అంత పీల్చేసుకుంది వాటర్ అంతానా. ఇప్పుడు మనం ఆల్రెడీ కర్రీ వేరేగా చేసుకుని ఉంచుకున్నాం కదండి, చికెన్ కర్రీ, ఆ మాంసం కూరని ఇందులో వేసేసుకోవాలండి. గొజ్జు కూడా ఎక్కువ లేదు, గొజ్జుతో పాటే వేసేసుకోవాలి. మామూలుగా వండిన పులావులకైతే గొజ్జు ఎక్కువ ఉంచి గొజ్జు ముక్కలు సెపరేట్ చేసి ముక్కలు వేయిస్తాను కదండి. ఈ చిట్టి ముత్యాల రైస్కి అలా అవసరం లేదు. ఇప్పుడు మాంసం కూర అంతా వేసుకొని ఆ మాంసం అంతా బియ్యానికి పట్టేటట్టు మొత్తం అంతా బాగా కలుపుకొని మళ్ళీ ఇంకొక స్పూను పులావ్ మసాలా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకొని కొంచెం కొత్తిమీర వేసి ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఈ పులావ్కి నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుందండి. మరి నెయ్యి లేకపోతే బాగుండదు. నెయ్యి మసాలా కొంచెం ఎక్కువగానే ఉండాలి, అప్పుడే దీనికి రుచి బాగుంటుంది. అంతా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత చక్క మూత పెట్టేయండి. మూత పెట్టేసి మంటని సిమ్లో పెట్టేసి 15 నిమిషాలు ఇంకా మూత తీయకుండా టైట్గా ఎయిర్ బయటికి పోకుండా మూత పెట్టేసి బరువు పెట్టి 15 నిమిషాలు వదిలేస్తే చూడండి సూపర్గా తయారైపోయి పులావ్ రెడీ అయిపోయిందండి. చాలా సూపర్గా ఉంటుందండి. ఏమాత్రం ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతూ చక్కగా చాలా కమ్మగా ఉండే ఈ చిట్టి ముత్యాల కోడి మాంసం పులావ్ రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి బాగా కలియబెట్టాలి. ఎంత బాగుంటుందంటే ఒక్కసారి తిన్నారంటే ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందేనండి. అంత రుచిగా ఉండే ఈ చిట్టి ముత్యాల కోడి మాంసం పులావ్ ఈ 31st లంచ్లోకి నేను తయారు చేశానండి. ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ నాన్ వెజ్ పులావ్ అండి. ఇంకా రైస్, మటన్ కర్రీ కూడా వండాము. మొత్తం అన్నీ కూడా ఈ 31stకి మా ఇంట్లో మేము చేసుకునే నాన్ వెజ్ లంచ్ అండి. ఇది ఖచ్చితంగా 5 వరకు సరిపోతుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.